అపెక్స్ స్కూల్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు మందాడి శ్రీనివాసులు రెడ్డి జయంతిని పురస్కరించుకొని ఒంగోలు పట్టణంలోని మెగా మెడికల్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక సుజాత నగర్లోని అపెక్స్ స్కూల్ ఆవరణంలో అపెక్స్ స్కూల్ మెడి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరం నందు మెడిక్యూర్ హాస్పిటల్ వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించారు. ముందుగా కీర్తిశేషులు మందాడి శ్రీనివాసులు రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ అపెక్స్ విద్యా సంస్థలు స్థాపించి ఎంతో మంది విద్యార్థులకు ఉత్తమ విద్యార్థుల తీర్చిదిద్దిన వ్యక్తి మందాడి శ్రీనివాసరెడ్డి అని కొనియాడారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మెడిక్యూర్ హాస్పిటల్ వైద్యులు doctor P Srinath, doctor K Sridhar Babu, K Jyoshta, doctor K Ravali, Apex school correspondent Sivakotireddy, Sivareddy, Basha, Ajay తదితరులు పాల్గొన్నారు. అనంతరం వైద్య పరీక్ష పొందిన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
తీశాడా?
తలకు పట్టి తీయాలి. తలకు పట్టి ఒకటి ఉంటుంది. గుండెకి ఎలా అయితే ఈసీజీ అని ఉంటుందో, బ్రెయిన్ కి సంబంధించి ఈఈజీ అని ఉంటుంది. అది తెలుసుకుంటే మనకి ఎలాంటి రకమైన ఫిట్స్ వస్తున్నాయో, దానికి ఎలాంటి మందులు వాడాలో తెలుస్తుంది. అర్థమైందా? అది పట్టి ఖచ్చితంగా తీయాలి. ఏ ఫిట్స్ కు సంబంధించిన మందు మనం స్టార్ట్ చేసే ముందైనా ఆ పట్టి అనేది తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత దానిలో ఏమైనా ఇబ్బంది ఉంటే అప్పుడు ఎంఆర్ఐ బ్రెయిన్ అవన్నీ తీయాలి. ఎంఆర్ఐ స్కాన్ రిపోర్ట్ ఉందా?
ఖచ్చితంగా చెయ్యాలి. ఆ మూడు నెలల్లో, ఇప్పుడు ఈ మూడు నెలల టైంలో ఒక నాలుగైదు సార్లు వచ్చాయి. ఈ నాలుగైదు సార్లు వచ్చినప్పుడు ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళారా లేదా ఇంట్లోనే ఉన్నారా? ఎంతసేపు వచ్చాయి ఈ నాలుగైదు సార్లు? ఖచ్చితంగా టెస్ట్ అయితే చెయ్యాలి.
బీపీ బీపీ ఉన్నా కానీ నేను సార్ దగ్గర పంపిస్తాను. షుగరు బీపీల కేసైనా శ్రీధర్ బాబు సార్ రాసి, షుగరు బీపీ పేషెంట్లు అందరూ నేను శ్రీధర్ బాబు సార్ దగ్గర పంపించేసాను.
మేడం, ప్రెగ్నెన్సీ పాప అవసరం లేదు, పాప బాబు నొక్కనే తీసుకుంటాం. సరే మేడం, పాప.
పట్టుకోబోరా.
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు పిల్లలు పిల్లలు రాస్తారు.
తీసేసారు గాలి.
అయ్యేటి చదువుతున్నా అన్న.
ఆ, అదే. ఏ కూర్చోబెట్ట మాకు అన్నట్టుగా ఇప్పుడే.
కళ్ళ పరీక్ష.
నేను చూపించుకుంటాను. కళ్ళు అన్ని బాగానే ఉంటాయి. స్కోప్ వేసి మళ్ళీ కళ్ళు పోతాయి నీకు, చూపించుకో. ఇది వచ్చి ఆ వీడియో తెస్తున్నారు పక్కన. వీడియో కళ్ళు ఉన్న పోయినాయి.
వెనకరా, ఎడగ జరుగు, దగ్గరకు పోతున్నావు ఏంది?
ఎడంగా వస్తే నాకు రాదు. భయ్యా, బ్రదర్ బ్రదర్ బ్రదర్.
పక్కన.
ఓకేనా?
సరిపోయింది, సరే సరే.
ఓకే.
మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ ఎంఎస్ రెడ్డి మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఘనంగా అపెక్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరం Apex High School Group of Schools founder chairman కీర్తిశేషులు శ్రీ మండాది శ్రీనివాసరెడ్డి గారి జయంతి ఐదవ తారీఖున ఉంది. సో ఆ- ఆయన గుర్తుగా గుర్తింపుగా ఈ మెగా వైద్య శిబిరాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి Medicure multi speciality hospitals chairman Shri doctor Srinath గారు ఆర్థో, అలాగే శ్రీ డాక్టర్ శ్రీధర్ బాబు గారు కార్డియో, అలాగే ఆ, శ్రీ డాక్టర్ రవలి మేడం గారు ఆ, గైనకాలజీ, అలాగే మరో డాక్టర్ శ్రీ ఆ, జ్యోత్స్నా మేడం గారు గైనకాలజీ, అదేవిధంగా ఆ, పిల్లల వైద్య నిపుణులు అయినటువంటి ఆ, సుస్మిత మేడం గారు, అలాగే ఆప్తమాలజీ మానస మేడం గారు, అలాగే ఇంకా ఫిజియోథెరపీ ఇలా, అలాగే ఆ, ప్రత్యూష మేడం ఆ, హోమియోపతి డాక్టర్స్ అందరూ కూడా మెగా వైద్య శిబిరానికి విచ్చేసి, అలాగే ఈరోజు విరివిగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే ఆ, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఎక్కువ మంది ఈ మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకొని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. సుమారు ఐదు వందల పైన పేరెంట్స్ రావడం జరిగింది ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడానికి. అదేవిధంగా ఈ ఆ, మల్టీ మన మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రీసెంట్గా డాక్టర్స్ శ్రీనాథ్ గారు అలాగే శ్రీధర్ బాబు గారు ఆధ్వర్యంలో ఆ, రామ్నగర్ నాలుగవ లైన్లో హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది. సో హాస్పిటల్ని మేము రీసెంట్గా విజిట్ చేసాం. చాలా అద్భుతంగా హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేయించారు. ఆ, అన్ని రకాల ఆ, సౌకర్యాలు పేషెంట్స్కి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళిద్దరు కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే ఆ, కార్యక్రమంతో, అంటే ఆ ఆ నినాదంతో ముందుకు వెళ్తున్నారు. పేషెంట్స్ని నాకు తెలిసి ఆ, అంటే నేను ఆ, శ్రీనాథ్ గారిని విజిట్ చేసినప్పుడు నేను కూడా ఆయన పేషెంట్ని. సో నాకు సర్జరీ చేశారు ఏసీఎల్ టియర్ కట్ అయితే. సో చాలా అద్భుతంగా నైంటీ పర్సెంట్ అతని ట్రీట్మెంట్ తోటి అతని మాటలు, అంటే ముఖ్యంగా డాక్టర్స్కి ఉండాల్సిన లక్ష్యం లక్షణం ఏంటంటే పేషెంట్ని సగం భయం భయం భయంతో ఉంటారు. అలాంటి భయాన్ని నాకు హండ్రెడ్ పర్సెంట్ భయాన్ని ఆయన మాటలతోటి ఆ, ఆయన చెప్పిన ధైర్యం అనేది నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. నిజంగా ఆ, అంటే డాక్టర్స్ దైవంతో సమానం అంటారు. ఈ ఇలాంటి డాక్టర్స్ని చూస్తే ఆ పదం నిజమని నాకు అనిపించింది. సో అలాంటి Medicure multi super multi speciality hospital బాగా అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేక గుర్తింపు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వారికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఈరోజు మందాడి శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా అపెక్స్ స్కూల్ అపెక్స్ స్కూల్ నందు ఈ Medicure house Medicure hospital and ఆ, రవి తల్లి పిల్లల హాస్పిటల్ అండ్ సర్వనేత్ర హాస్పిటల్, ఈ ముగ్గురు సంయుక్తంగా ఒక మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో ఈ మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఆ, ఈ అపెక్స్ స్కూల్ కరస్పాండెంట్ గారైన శివకోటి రెడ్డి గారికి మీడియా ముఖంగా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఈ ఎపెక్స్ స్కూల్ యొక్క పిల్లల యొక్క క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. నిజంగా సార్, మీకు అప్రిషియేషన్ సార్. మా కార్డియాలజీ సార్ టెస్ట్ చేసినప్పుడు సిపిఆర్ అనే పదం కూడా మాకు తెలియదు. అలాంటిది మీ పిల్లలకి ఇప్పటి నుంచి అది తెలుస్తుంది. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుందండి. ఈ స్కూల్ స్టార్ట్ చేయడము చాలా చిన్న స్కూల్గా స్టార్ట్ చేసి మూడు బ్రాంచ్లు, అంటే ఇప్పుడు ఇస్లాంపేట, ఇక్కడ చీమకుర్తి, ఇక్కడ ఒంగోలు స- సమతా నగర్లో మూడు బ్రాంచ్లు, సుజాత నగర్లో మూడు బ్రాంచ్లు ఆ, పెట్టి ఆ- ఆ స్థాయికి ఎదిగ ఎదిగారు. ఇంకా ముందు ముందు కూడా మీరు ఇంకా మంచి పొజిషన్ మంచి పొజిషన్ చేరుకోవాలని ఆ, మనస్ఫూర్తిగా ఆ, కోరుకుంటున్నాను. సో ఈ మె ఈ మెగా క్యాంప్లో ఈ cardiology, orthopedic, gynaecology, pediatrics and ophthalmology, physiotherapy and homeopathy ఈ ఈ డిపార్ట్మెంట్స్ యొక్క సేవను అందించడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు కరస్పాండెంట్ గారైన శివకోటి రెడ్డి గారికి, వాళ్ళ యొక్క మిగతా యాజమాన్యం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనవరి మూడో తారీఖు శ్రీ మండాది శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు ఎపెక్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆ, ఇద్దరి ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ క్యాంప్కి ఆ, శ్రీనివాస్ రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించడం, మమ్మల్ని దీనిలో ఒక భాగం చేసినందుకు ఆ, ధన్యవాదాలండి. ఇంకొకటి, ఈ మెడికల్ క్యాంప్ సందర్భంగా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ మన మెడిక్యూర్ హాస్పిటల్ తరపున ఫ్రీ ఓపీ, ఇంకా వేరే ఇన్వెస్టిగేషన్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నట్టుగా మన డైరెక్టర్స్ అనౌన్స్ చేశారండి ఈ సందర్భంగా. అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ఇవాళ జన్ ఆ, జనవరి మూడో తారీఖు ఈ ఎపెక్స్ స్కూల్లో ఈ ఎం శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మెడిక్యూర్ హాస్పిటల్ వాళ్ళు, ఎపెక్స్ స్కూల్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి హెల్త్ క్యాంపులు అనేవి చాలా అవసరం హెల్త్ అవేర్నెస్ కోసం. ఎస్పెషల్లీ ఇలా స్కూల్స్లో కండక్ట్ చేయడం వల్ల ఇప్పుడు పిల్లలు ఆరోగ్యంగా ఉండే పిల్లలే రేపు ఆరోగ్యంగా ఉండే అడల్ట్స్ అవుతారు. కాబట్టి ఇలాంటి స్కూల్స్లో కండక్ట్ చేయడం అండ్ దీనిలో పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, ఇంకా మెడిక్యూర్ హాస్పిటల్స్ వాళ్ళు ఫ్రీ ఓపీ కండక్ట్ చేయడం, ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళకు కూడా నెక్స్ట్ ఫ్రీ ఓపీ చూడడం, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇవ్వడం, ఇవన్నీ చాలా మంచి విషయం. సో ఇది అందరూ బాగా యూటిలైజ్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎపెక్స్ స్కూల్ వాళ్ళకి, మెడిక్యూర్ హాస్పిటల్ వాళ్ళకి thank you.
అందరికి నమస్కారం. ఆ, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి అపెక్స్ స్కూల్ యాజమాన్యానికి ఈ ఎంఎస్ఆర్ సార్ జయంతి సందర్భంగా మెడిక్యూర్ హాస్పిటల్ మరియు apex school mega health camp ఈరోజు నిర్వహించడమైనది. మా మెడిక్యూర్ హాస్పిటల్ నుంచి ఫస్ట్ హెల్త్ అవేర్నెస్ క్యాంపు ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. అది అపెక్స్ స్కూల్తో స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఒక నేటి స్టూడెంట్స్ ని ఒక బాధ్యతాయుతంగా మంచి పౌరులుగా తీర్చిదిద్ది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి తీర్చిదిద్ది తీరుస్తున్న అపెక్స్ స్కూల్ యాజమాన్యానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అండ్ ఈ మెగా ఉచిత క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.
Okay.
We are very happy to be part of this uh, uh, mega health camp, uh, M S Reddy mega health camp. So ఇక్కడ అపెక్స్ స్కూల్లో మా స్కూల్ స్టూడెంట్స్, తర్వాత వాళ్ళ పేరెంట్స్ అందరూ హెల్త్ హెల్త్ క్యాంప్ని సద్వినియోగించుకోవాలి. ఆ, ఇక్కడ మన మెడికల్ హాస్పిటల్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్లో సర్వీసెస్, యాంజియోగ్రామ్స్, స్టెంటింగ్ అవి, తర్వాత పేస్ మేకర్ ఇంప్లాంటేషన్, తర్వాత పిల్లలకి, చిన్న పిల్లలకి పుట్టుకతో వచ్చిన సమస్యలు, అంటే రంధ్రాలు అట్లా అంటారు, ఏఎస్డి, విఎస్డి అలా ప్రాబ్లమ్స్ అట్లా ఉన్న ఉన్న వాటికి కూడా ట్రీట్మెంట్ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ఆ, అదేవిధంగా orthopaedics surgeries, knee replacement surgeries, మిగతా ఆర్థోపెడిక్స్ ట్రామా సెంటర్ అనమాట. సో గైనిక్ రిలేటెడ్ ట్యూబెక్టమీస్ కానీ, del normal deliveries, caesarean operations, hysterectomies, ఇంకా గైనిక్ రిలేటెడ్ ఆడవాళ్ళకి సంబంధించిన ఇరెగ్యులర్ పీరియడ్స్, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఏదున్నా కూడా మనము హై క్వాలిటీ ట్రీట్మెంట్ అందిస్తున్నాము. సో దీని అందరూ పేరెంట్స్, తర్వాత వాళ్ళకి రిలేటివ్స్, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా మనము హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో అందుకోసం దీన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
Audio Jungle. Audio Jungle.